Hi friends, welcome back to my channel. ఈరోజు ఇంకొంచెం ఒక స్పెషల్ వీడియో అనమాట ఇది. మనకున్నటువంటి టెన్షన్స్ మొత్తంలో, అంటే జాబ్ వస్తుందా రాదా, రాకపోతే ఏంటి, వస్తే ఏంటి, ఎక్కడ వస్తుంది, ఈ టెన్షన్స్ అన్నిటి మధ్యలో ఒక చిన్న ఒక funny video అనమాట ఇది. జస్ట్ ఫర్ ఫన్ ఒక 3 ఇన్సిడెంట్స్ నాకు రియల్గా జరిగిన, అంటే మన ఫ్రెండ్స్ షేర్ చేసుకున్నారు. సో వాళ్ళ పేర్లు మెన్షన్ చేయను కానీ జస్ట్ ఒక ఆ 3 ఇన్సిడెంట్స్ కొంచెం ఫన్నీగా ఉన్నాయి కాబట్టి షేర్ చేసుకోవటానికి నేను ఇష్టపడుతున్నాను అనమాట. సో అందరూ before going into the video please like the video. So అందరూ కొంచెం లైక్ చేయండి ఫస్ట్. హలో సార్, లైక్ చేయి ఫస్ట్. ఓకే, ఎస్. ఇప్పుడు నేను ఒక 3 ఇన్సిడెంట్ చెప్తాను కదా. సో ఫస్ట్ ఇన్సిడెంట్, ఈ మధ్య ఆఫ్టర్ రైటింగ్ మనకి రెస్పాన్స్ షీట్లు వచ్చిన తర్వాత మొన్న ఒక ఫ్రెండ్ మన పెళ్లి చూపులకి వెళ్ళారంట. పెళ్లి చూపులకి వెళ్ళి నాకు బాగా మార్కులు వస్తున్నాయి, ఇంకేముంది జాబ్ వస్తుంది, ఇంకే అసలు తిరుగులేదు నాకు అని చెప్పేసి కొంచెం హడావిడి చేసుకుంటే అక్కడ ఉన్నటువంటి పెళ్లి కూతురు తరపు నుండి, అంటే పెళ్లి పిల్ల తరపు నుండి ఒకరు పిలిచి నువ్వు ఎన్ని మార్కులు వచ్చినాయి అంటే నాకు అన్ని వచ్చినాయి ఇన్ని వచ్చినాయి అని చెప్తున్నాడు. ముందు నీ రెస్పాన్స్ షీట్ పంపి అన్నారంట. ఓకే, సో అంటే రెస్పాన్స్ షీట్ చూస్తే ఆటోమేటిక్గా ఇతనికి ఎన్ని వచ్చినాయి అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఇది first incident. Second incident Krishna జిల్లాలో జరిగింది. మిత్రుడు ఫోన్ చేసి, అన్న బాగా టెన్షన్ అవుతుంది అన్న, ఆల్రెడీ 35 సంవత్సరాలు వచ్చినాయి అన్నాడు. ఏమైంది అన్న అంటే, ఏం లేదన్నా ఎంగేజ్మెంట్ అయింది ఆల్రెడీ, ఇప్పుడేమో నాకేమో మార్కులు అటు ఇటుగా ఉన్నాయి, జాబ్ వచ్చిద్దా రాదా అనే టెన్షన్లో ఉన్నాను. దీనికి తోడు ఆ అమ్మాయి నీకు జాబ్ వస్తేనే పెళ్లి చేసుకుంటా, లేకపోతే నేను పెళ్లి చేసుకోను అని చెప్పేసి కూర్చుంది. నా టెన్షన్ ఎవరికి చెప్పుకోవాలన్నా, ఇప్పటికే 35 సంవత్సరాలు అని చెప్పేసి పాపం ఆ అమ్మాయి టెన్షన్, అంటే వాడు టెన్షన్ పడుతున్నాడు. ఇదొక కథ. చూడండి ఎలా ఉందో పరిస్థితి. పెళ్లి కష్టాలు అనమాట, DSC పెళ్లి కష్టాలు. DSC తోటి ఎన్నో జీవితాలు ముడిపడి ఉన్నాయి అనమాట. ఓకే, తర్వాత ఇంకొక మూడో విషయం, రైట్. చెప్పే ముందు అందరూ వీడియో లైక్ చేయండి. జస్ట్ ఫర్ ఫన్ ఫ్రెండ్స్, ఇది జస్ట్ ఒక ఫన్నీ కోసమే చెప్తున్నాను. ఓకే, మూడోది, ఆల్రెడీ లవ్లో ఉన్నారు. ఓకే, వాడికి పాపం అంటే మంచి మార్కులు వస్తాయి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మరి ఆ అమ్మాయి కూడా ఒక మంచిగానే ఉందంట. కానీ ఈ మధ్య వాడికి కొంచెం 60 రేంజ్లో వచ్చినాయి అంట. ఈ 60 రేంజ్లో వచ్చినాయి అని చెప్పేసి వీడికి జాబ్ రాదు అని చెప్పేసి వాడిని దూరం పెడతా ఉందంట. అంటే చూడండి, లవ్ కూడా బ్రేకప్ చెప్పే పరిస్థితి వచ్చిందనమాట. సో ఈ విధంగా చాలామంది చాలా టెన్షన్ పడుతున్నారు ఫ్రెండ్స్. అంటే మనం విన్నాం, భార్య సరిగ్గా మాట్లాడలేదని, భర్త సరిగ్గా మాట్లాడలేదని, లేకపోతే జాబ్ వచ్చిద్దో ఎక్కడొచ్చిద్దో, ఈ టెన్షన్లన్నీ విన్నాం. కానీ ఇలాంటి టెన్షన్ మాత్రం నేను వినలేదు. కొంచెం ఫన్నీగా అనిపించినాయి, మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఫ్రెండ్స్. I hope just ఒక చిన్న ఓకే ఫన్ లాంటిది. ఈ టెన్షన్ల మధ్యలో మనకి ఇది ఒక చిన్న కొసమెరుపు, చిన్న ఫన్నీ కోసం అని చెప్పేసి చేశాను. Okay, I hope you enjoyed it. Thank you very much. See you in the next video.